సభాధ్యక్షుడు comrade రమేష్ గారు, వేదికపై ఉన్నటువంటి పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు comrade రాఘవ్ గారు, ఇతర రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, నాయకులు, ప్రియమైన సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ దేశంలో కేవలం ఓట్ల కోసమో సీట్ల కోసమో తాపత్రయపడేటువంటి రాజకీయాలతో లేదు. ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, అందరు ప్రజలు కలిసి సామరస్యంతో జీవించేటువంటి సమాజాన్ని నిర్మించాలి, పేదల కోసం, కష్టజీవుల కోసం మెరుగైన జీవితం సాధించాలనేటువంటి ఒక ఆలోచనతో వర్గ పోరాటాలు నిర్వహిస్తూ కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలతో కలిపి ప్రజల కోసం పోరాడుతున్నటువంటి పార్టీ. 1వ తేదీ ఇక్కడ మహాసభ ప్రారంభమయ్యే రోజు ఉదయం పూట ఇక్కడే తిరుగుతూ ఉన్నాం, మార్నింగ్ వాక్. కొంతమంది మిత్రులు కలిశారు. వాళ్ళు చెప్తున్నారు, ఒకప్పుడు భలే ఉండేదన్న పార్టీ నెల్లూరులో, ఒకప్పుడు భలేగా ఉండేది పార్టీ, ఇప్పుడు ఏమైందని అడుగుతున్నారు. పార్టీ రాజకీయాల్లో మార్పు లేదు, పార్టీ సిద్ధాంతంలో మార్పు లేదు, పార్టీ ప్రజల కోసం పోరాడే దాంట్లో మార్పు లేదు. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళలో మార్పు ఉంది. ప్రజల్ని వదిలిపెట్టి తమ జీవితాన్ని మాత్రమే చూసుకుందాం అనుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ అంతగా ప్రియమైన పార్టీగా కనపడదు. కమ్యూనిస్ట్ పార్టీలో స్వార్థం లేదు. కమ్యూనిస్ట్ పార్టీలో మిగతా వాళ్ళు ఎట్లయినా పోనీ నేను బాగుపడితే చాలు అనే ఆలోచన తావులేదు. కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం ప్రజల కోసం పోరాడే పార్టీ. దేశంలో అదే పద్ధతిలో పోరాడుతున్నాం. మేము చెప్తున్నాం, బృందా గారు ఇంతకుముందే చెప్పారు, ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో దేశం ఉంది ఈరోజు. దేశంలో ప్రజానీకం మధ్య చిచ్చు పెట్టే రాజకీయాలు వచ్చేసినాయి. ప్రజానీకంలో ఐక్యత నిర్మించేటువంటి పని కాకుండా ఐక్యతను విచ్ఛిన్నం చేసేటువంటి పద్ధతిలో ఈరోజు పాలక పార్టీ భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మహాకుంభమేళా విషయమే చూస్తే విశ్వాసం, మనకేం అభ్యంతరం లేదు. ప్రజల విశ్వాసం, ప్రజలు కుంభమేళకు పోతారు, వస్తారు, ఎవరికి నమ్మకంతో వాళ్ళు పోయి గంగలో మునిగి వస్తారు. అది ఒక మత విశ్వాసానికి సంబంధించింది. కానీ బీజేపీ దాని ఒక మత కార్యకలాపాలకు అనుకూలంగా మార్చేస్తుంది. ఇతరులు ఎవరు రాకూడదు, ఇతర ప్రజలు కనపడితే అరెస్ట్ చేసేయండి, కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి.
అంటే భారతదేశ పౌరుడు ఎక్కడుండాలా, ఎవడెక్కడుండాలా అని నువ్వు నిర్ణయిస్తావా? ఈరోజు ఎంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఈ విద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్నారంటే, మణిపూర్లో చూడండి, క్రైస్తవులకు దాడులు జరుగుతుంది. నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి ఒక్క మాట మాట్లాడు. అనేక మందిని దౌర్జన్యంగా హత్యాకాండ గురి చేసిన, మహిళల్ని వివస్త్రం చేసి ఊరేగింపులు చేసినా, వాళ్ళ మీద అత్యాచారాలు చేసినా నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్టించుకోదు. భారతీయ జనతా పార్టీ రాజకీయాలు ఏమైనా కావచ్చు, కానీ ప్రధానమంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన తర్వాత ఈ రాజ్యంలో ఉండేటువంటి, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజానికాన్నంతా సమానత్వం చూడాలి, అందరి యొక్క హక్కుల్ని కాపాడాలి, ప్రజల మధ్య సామరస్యాన్ని నెలకొల్పాలి అనేటువంటి కనీస ఆలోచన కూడా భారత ప్రధానమంత్రికి లేదు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా నిరంతరం కుట్రలు కుతంత్రాలు చేసి మత ఉన్మాదాన్ని పెంచడం, మత విద్వేషాన్ని పెంచడం, తద్వారా తమ రాజకీయ ప్రయత్నాల కోసం దేశం బలి అయిపోయినా పర్వాలేదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు ఆలోచిస్తున్నారు. ఇది ప్రమాదం అని మేము భావిస్తున్నాం. మతం అనేటువంటి వ్యక్తిగత విశ్వాసం, ఎవరు ఏ మతాన్ని ఆరాధిస్తారో వాళ్ళ వ్యక్తిగత ఇష్టం అది, ఎవరు ఎక్కడ ప్రార్థన చేసుకుంటారో వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. భారత రాజ్యాంగం దానికి గ్యారెంటీ ఇచ్చింది. భారత రాజ్యాంగం ఏ మత నమ్మకాలు లేని వాళ్ళకు కూడా గ్యారెంటీ ఇచ్చింది ఈ దేశంలో బతకడానికి. అయితే ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా అదే పనిగా విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. తద్వారా భారత ప్రజల మధ్య విభజన తీసుకుని వచ్చి, మత ప్రాతిపదిక మీద విభజన తీసుకుని వచ్చి తమ రాజకీయ ప్రయోజనాల కోసం జనాలు రెచ్చగొడుతున్నారు. వక్ఫ్ బిల్లు, వక్ఫ్ అనేటువంటి ముస్లింల యొక్క మతం విశ్వాసం, దేవుని పేరుతో ఆస్తిని అంకితం చేయడాన్ని వక్ఫ్ అంటారు. దానికి ఒక చట్టం బ్రిటిష్ కాలం నుంచి ఉంది. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మరో చట్టం చేసుకున్నారు. 95లో దాన్ని మార్చుకున్నారు, 2005లో మార్చారు. అయితే వీటన్నిటిలో ఉద్దేశం ఏమిటంటే వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలనేటువంటి తపన ఈ అన్ని చట్టాలకు కనపడింది. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చట్టం ఏంటంటే వక్ఫ్ ఆస్తులు అనేటువంటివి అన్యాయంగా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులు అనేటువంటి పద్ధతిలో చిత్రీకరణ చేస్తున్నారు. కాబట్టి వక్ఫ్ ఆస్తులు మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఉందా, మీ దగ్గర డాక్యుమెంట్ ఉందా? డాక్యుమెంట్ ఉంటేనే అంటే ఆ వక్ఫ్ ఆస్తి, డాక్యుమెంట్ లేకపోతే వక్ఫ్ ఆస్తి కాదు. నేను ఇక్కడ అడుగుతున్నాను, చాలా దేవాలయాలు ఉన్నాయి నెల్లూరు టౌన్లో. ఎన్ని దేవాలయాలకు రిజిస్ట్రేషన్ ఉందండి భూములకు? అట్లాగే మసీదులకు కూడా రిజిస్ట్రేషన్ ఉండదు. శ్మశానాలు ఉన్నాయి, ఎక్కడ రిజిస్ట్రేషన్ ఉంది? వక్ఫ్ బై యూజర్ అంటారు దాన్ని. ఇప్పుడు ఆ పదాన్ని తొలగించారు చట్టంలో. అంటే మత ఉద్రిక్తత రెచ్చగొట్టడం. ఒక బాబ్రీ మస్జిద్ సమస్య కాదు, ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో వందల బాబ్రీ మస్జిద్ లాంటి సమస్యలు వస్తాయి. ఆ రకంగా మత విద్వేషం, మతాల మధ్య ఘర్షణ, ఇది బీజేపీ యొక్క లక్ష్యం. వీళ్ళు దేశాన్ని ప్రేమించే వాళ్ళంటాం మనం. వీళ్ళ దేశం మీద ప్రేమ ఉందా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. cpm పార్టీ దాన్ని నమ్ముతుంది. దేశాన్ని ప్రేమించడం అంటే ప్రజలను ప్రేమించడం. ఏ మతం ఎవరైనా కావచ్చు, భారతీయులంతా నా వాళ్ళుగా ప్రేమించడం, భారతీయులంతా అన్నదమ్ములని ప్రేమించడం, భారతదేశం యొక్క ఐక్యత కోసం, భారతదేశం సముద్ర లక్ష్యాలు పోవడం కోసం పోరాటం, అది దేశభక్తుల యొక్క కర్తవ్యం. బీజేపీ దేశభక్తి లేదు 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 అని చెప్తున్నారు. దేశభక్తి పేటెంట్ రైట్ మాకుందంటారు. ప్రజలు విచ్ఛిన్నం చేసిన తర్వాత, ప్రజలు విద్వేషాలతో ఒకరినొకరు కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత దేశాన్ని మేము ప్రేమిస్తామంటే ఏమంది? బండలు రాళ్ళను రప్పలు ప్రేమిస్తారా? ఈరోజు చంద్రబాబు నాయుడు వక్ఫ్ బిల్లు బలపరిచింది ఆ పార్టీ. మరి మొన్నేమో మైనార్టీలు మేము కాపాడుతాం, మైనార్టీ హక్కులు మేము కాపాడుతాం అన్నారు. ఇప్పుడేం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటంలే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటంలే. కాబట్టి భారతదేశంలో సెక్యులరిజాన్ని, లౌకికవాదాన్ని కాపాడే ఒక బాధ్యత మా మీద ఉన్నది. సెక్యులర్ శక్తులన్నింటినీ కలుపుకొని ఒక ఐక్యంగా ఈ దేశ రాజ్యాంగంలోని సెక్యులరిజం అంశాన్ని కాపాడుకోవడం కోసం పోరాడాలనేటువంటిది దేశవ్యాప్తంగా cpm పోరాటం. రాష్ట్రాల హక్కుల మీద దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రాన్ని మున్సిపాలిటీగా మార్చేస్తున్నారు. రాష్ట్రాల ప్రభుత్వాన్ని టోపీలు మార్చినట్టుగా మార్చేస్తున్నారు. రాష్ట్రాలకు నిధులు ఇవ్వడం లేదు. ఎవరు వాళ్ళకి అనుకూలంగా ఉంటే వాళ్ళకి మాత్రమే నిధులు ఇస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? ఓ modi గారు గొప్ప విజనరీ, మాకు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. ఏం డబ్బులు ఇస్తున్నారు ఆయన? అమరావతికి డబ్బులు వచ్చినాయి సెంటర్ నుంచి. ఎవరిని మోసం చేయడానికి మాటలు? అమరావతికి డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
అమరావతికి అప్పు ఇప్పించింది. అంటే అప్పిప్పించిన చాలు మేము భజన చేస్తామంటారా? అమరావతి రాజధాని నిర్మాణం కేంద్రం బాధ్యత. విభజన చట్టంలో రాజధాని కోసం ప్రత్యేకంగా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఎందుకు అడగరు మీరు? కేంద్ర ప్రభుత్వం బాధ్యత కదా. మరి మా 22 మంది ఎంపీలు లేకపోతే మీ ప్రభుత్వం ఉండదు కదా, కాబట్టి మా రాష్ట్రానికి అమరావతి నిధులు ఇవ్వాలా అని ఎందుకు అడగవు? చంద్రబాబు అంటున్నాడు, అయ్యా అప్పు వచ్చిన పర్వాలా, చాలా కాలం తర్వాత కదా కట్టేది, కాబట్టి ఇదే గొప్పది, నరేంద్ర modi సహాయం చాలా గొప్పది అంటున్నాడు. సిపిఎం పార్టీ అంటున్నాం, అప్పు తెచ్చి పప్పు కూడు ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు? ఈ రాష్ట్రం విభజిత రాష్ట్రం, నష్టపోయింది, రాజధాని లేదు ఇన్నాళ్ళు. ఆయనేమో మూడు రాజధానుల్ని మూడు ముక్కలాట ఆడినాడు ఇంతకాలం. ప్రజలు అందుకోసం ఆయన ఓడించారు, నిన్ను గెలిపించారు. రాజధాని నిర్మాణం ఏం చేయాలి? బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయి. ఒక్క రాజధాని అమరావతి కాదు, నెల్లూరు అభివృద్ధి కావాలా, ఒంగోలు అభివృద్ధి కావాలా, గుంటూరు అభివృద్ధి కావాలా, లేకపోతే ఏలూరు శ్రీకాకుళం కూడా అభివృద్ధి కావాలా, రాయలసీమలో పట్టణాల అభివృద్ధి కావాలా. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. మీరు అడగండి ఎవరన్నా తెలుగుదేశం నాయకుల్ని, అభివృద్ధి వికేంద్రణ కాదు, అభివృద్ధి కేంద్రీకరణ వాళ్ళ లక్ష్యం. వాళ్ళ 15,000 కోట్లు అప్పిస్తారంట. ఈయన ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా అప్పు తీసుకుని వచ్చాడట. 69,000 కోట్లతో మేము అమరావతిలో టెండర్లు పిలుస్తున్నామని చెప్తున్నారు. ఒక్క టౌన్ కోసం 69,000 కోట్లు ఖర్చు పెట్టేటువంటి ఆర్థిక పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయా? బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లే, మురికాలు తవ్వు, లేకపోతే బిల్డింగ్స్ ఏమైనా ఎసెన్షియల్ కావాల్సినటువంటి పూర్తి చేయి. 69,000 కోట్లు ఎందుకైతే దానికి అంటే ఆయన ఒక ఈస్టమన్ కళ కట్టున్నాడు. ఈస్టమన్ కళ. ఇంతకుముందు గ్రాఫిక్స్ ఉండేవి, నెల్లూరులో కూడా అప్పుడు పెట్టింటారు గ్రాఫిక్స్. ఆ గ్రాఫిక్స్ లో ఉన్నట్లుగా డెవలప్ చేయాలని. నీ దగ్గర డబ్బులు లేవంటావు, సూపర్ 6 అమలు చేయాలంటే డబ్బులు లేవంటావు, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తాను అంటే డబ్బులు లేవంటావు, ఒకవైపు పన్నుల భారం మోయాల్సిందే మీరు అంటావు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచావు, సర్దుబాటు ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీలు పెంచినావు, రెండో వైపు ఏమో వేల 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 కోట్ల అప్పు తీసుకుని వచ్చి ఒక అందమైన ఒక ఈస్టర్న్ కలర్ పిక్చర్ ఇస్తాను అని చెప్తావు. ఇది ఎట్లా ప్రాక్టికల్ అనేసి మేము ఆలోచిస్తాం. ఈ మధ్య కొత్త వాదన మొదలుపెట్టింది ప్రభుత్వం, kutami ప్రభుత్వం. ఏమిటంటే పోలవరం దగ్గర నుంచి బనకచర్లకు నీళ్ళు ఎత్తిపోస్తాను. పోలవరం నుంచి బనకచర్ల 800 అడుగుల ఎత్తులో ఉంది. 800 అడుగుల ఎత్తుకు నీళ్లు తీసుకుని పోతా అంట. 80,000 కోట్లు ఖర్చు అయితే అంట. 40,000 కోట్లు modi ఇచ్చేసినాడంట. 3 నెలల్లో టెండర్లు పిలుస్తామని చెప్పారు. మొన్ననే బడ్జెట్ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఒక్క రూపాయి ఉందా? గోదావరి నుంచి నీళ్లు తరలించడానికి ఒక్క రూపాయి అదనంగా ఇచ్చారు వాళ్ళు? లేదు. అయినా ప్రజలు నమ్మించారు, ప్రయత్నం చేస్తున్నారు, వచ్చేస్తాయి వచ్చేస్తాయి వచ్చేస్తాయని. 3 నెలల్లో టెండర్లు పిలుస్తారు. మేము చెప్తున్నాం, అన్ని పార్టీలతో సమావేశమై అన్ని ప్రాంతాల ప్రజల అభిప్రాయాలు తీసుకో, అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకో, ప్రాక్టికల్గా ఏ సాధ్యమవుతుందో ఆలోచిద్దాం. సోమశిల ప్రాజెక్టు నీళ్లు రెగ్యులర్గా రైతాంగానికి రావాలంటే కావాల్సినటువంటి పనులు ఉన్నాయి. ఆ పక్కనే సీతారాం సాగర్ ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో ఈ జిల్లా ప్రజలు కళ్ళగంటున్నారు. ఇటువంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఏమంటున్నాం? రాయలసీమ ప్రాంతంలో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. బ్రహ్మం సాగర్ బద్వేలు అవతల ఉంది, పెద్ద ప్రాజెక్ట్ కట్టారు. పంట కాలువలు లేవు, పైన నీళ్లుంటాయి, కింద పొలాలు ఎండిపోతుంటాయి. గాలేరు పూర్తి కాలేదు, అందరినీ పూర్తి కాలేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కుప్పంకు నీళ్లు పంపడం కోసం నీళ్లను ట్యాంకర్లతో తెచ్చి మోటార్లు పెట్టి అది కాలువలో కొన్ని పారేటట్టు చేసి ఫోటోలు తీసుకొని ఇదిగో కుప్పం నీళ్లు పోయినాయి. ఏమంటారు? పగటి దొంగ అంటారు. రాత్రిపూట దొంగ కాదు, పగటి దొంగ. ఏమి లేని చోట ఏదో చేసినట్టుగా ఆయన క్రియేట్ చేశాడు. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? హంద్రీలో డబ్బులు ఇవ్వమంటున్నావు, తెలుగు గంగకు పంట కాలువలు ఇవ్వమంటున్నావు, గాలేరు నగర్ పూర్తి చేయమంటున్నాం, సోమశిల సీతారాం సాగర్ ఇటువంటి అనేక ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి, ఈ ప్రాజెక్టులు పూర్తి చేయమంటున్నాం. ఇవి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ముందు డబ్బులు ఇస్తే ఆ తర్వాత బనకచర్లకు నీళ్లు వస్తాయి లేదా తర్వాత ఆలోచించవచ్చు. నువ్వు 2-3 సంవత్సరాల్లో పూర్తి చేసే ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయమంటే చంద్రబాబు దాని ఇష్టం లేదు. ఆయన ఎంతసేపు ఉన్నా భారీ ప్రాజెక్టులు, భారీ ప్రణాళికలు, దాంతో ప్రచార పటాటోపము, ఆ ప్రచారంతో జనాన్ని మోసం చేయాలనే ఆలోచన, ఇది ఏం ఉపయోగం ఈ ప్రభుత్వానికి అని. ఇంతకుముందు బృందా గారు చెప్పారు, ప్రజల కొనుగోలు శక్తి లేదు, ప్రజలు ఆర్థికంగా డబ్బులు లేవు చేతిలో. ఈ రాష్ట్రంలో ఇంత 5 సంవత్సరాల కింద అనుకుంటాను, ఇక్కడ ఒక టీవీ మహాసభ ఇదే గ్రౌండ్లో జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆ రోజు చెప్పాం, కనీస వేతనాల కార్మికులు 50 లక్షల మంది ఉన్నారు, 7-8 వేల రూపాయలతో బతుకుతున్నారు వాళ్ళు. ధరలు పెరుగుతున్నాయి. అటువంటి వాళ్ళందరికీ ఒక్క రూపాయి గవర్నమెంట్ ఇవ్వాల్సిన పని లేదు. కనీస వేతనాల చట్టాన్ని ఉపయోగించి వాళ్ళ వేతనాల్లో మార్పు తీసుకున్నామని చెప్పాము, దానికి ఒక కమిటీ అని చెప్పాము. ఆ గవర్నమెంట్ చేయలేదు, పోయింది. చంద్రబాబు నాయుడు ఏమన్నా ఆలోచిస్తాడా? డబ్బులు లేవు, డబ్బులు మేమే డబ్బులు లేవు గవర్నమెంట్ నుంచి. రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మందికి కనీస వేతనాలు ధరలు పెరుగుదలను బట్టి, కనీస వేతనం అంటే గుండెల కొరకు కాదు, ధరలు ఎంత పెరిగాయో ధరల పెరుగుదలను బట్టి నువ్వు వేతనాలు పెంచామంటే ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఈ రాష్ట్రంలో స్కీమ్ వర్కర్లు ఉన్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు జీతాలు చాలా మందికి వస్తేనే వాలంటీర్లు ఇళ్ళ పోయినారు 2 లక్షల మంది. కొత్త ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను. ఈ 2 లక్షల మంది పరిస్థితి ఏమిటి? ఈ 2 లక్షల మందికి ఎంత ఇచ్చినాను? ఇంతకుముందు గవర్నమెంట్ 5,000 10,000 చేస్తానండి. 10,000 కాదు, ఇళ్ళకు పంపించారు. కాబట్టి మాటలు కోటలు దాటుతున్నాయి, కాళ్ళు గడప దాటడం గవర్నమెంట్. ప్రజల అభిమానం పొందాలంటే మాటలు కాదు, ఆచరణలో ప్రజల కోసం ఏం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, పెద్ద పెద్ద ఆక్రమించుకుంటున్నారు. నీకు నిజాయితీ ఉంటే జగన్మోహన్ రెడ్డి చేయలేదు, నీకు నిజాయితీ ఉంటే పేదవాళ్ళందరికీ 2 ఎకరాలు, ఒక కుటుంబానికి కనీసం 2 ఎకరాలు 3 ఎకరాలు భూములు ఇవ్వు. నువ్వు రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. 3 ఎకరాలు ఆ రకంగా కేటాయిస్తే వాళ్ళే స్వయంగా కష్టపడి పని చేసుకుంటారు, వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ జీవితంలో మార్పు వస్తుంది. భూమి పంచరు, ఉద్యోగాలు ఇవ్వరు, ఉండే ఉద్యోగులకు జీతాలు పెంచరు. ఎట్లా ఈ రాష్ట్రం బాగుపడతారని చంద్రబాబు గారు అనుకుంటున్నారో మాకు తెలియదు. కాబట్టి మేము cpm పార్టీగా కష్టజీవుల కోసం పోరాడేటువంటి పార్టీ. ఇప్పుడు రైతు భరోసా మీరు ఇంట్లో ఉంటే తెచ్చిస్తాం, ఇచ్చినారండి ఎక్కడన్నా? లేదు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. కాబట్టి రైతులు, వ్యవసాయకులు రాయలసీమలో పోతే కడప జిల్లాలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, కర్నూలు జిల్లాలో కానీ అనేక ప్రాంతాల్లో లక్షల మంది పేదవాళ్ళు, పేద కుటుంబాల నుంచి వలసలు అనేక ప్రాంతాలకు తరలిపోతున్నారు. పనుల్లో, గ్రామాల్లో పస్తులు లేక పిల్లల్ని తీసుకొని వచ్చే రైలు పోయే రైలు ఎక్కిపోతున్నారే, ప్రభుత్వం ఆలోచించదా? అరే నువ్వు బనకచర్లకు నీళ్ళు ఎప్పుడు చేస్తావు స్వామి? కనీసం వలసలు ఆపే కార్యక్రమం చేయి, వాళ్ళకు ఉపాధి కల్పించు, రైతులను ఆదుకో, ప్రాజెక్టు పూర్తి చేయి, పంటకాలం ఆ రకంగా చేయాల్సినటువంటి పనులు చేస్తే ప్రజలు మెస్తారు తప్ప అట్లా కాకుండా అన్ని భారీ ప్రాజెక్టు మాత్రమే కథలు కథలుగా చెప్పుకుంటే ఈ కథలు నమ్మే కాలం కాదు. జగన్మోహన్ చెప్పాడు, బటన్ నొక్కి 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 నాకు ఏళ్ళు నొప్పులు ఉంటున్నాయి, ఇక జనమంతా 30 ఏళ్ళు అన్నీ ఈవీఎం బటన్ నొక్కుతారు అన్నాడు. జనం తెలివైన వాళ్ళు ఈవీఎం బటన్ నొక్కినారు, జగన్మోహన్ రెడ్డికి పంపించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఉత్తమ మాటలు కత్తి పెట్టి గట్టి మీద తల పెట్టు అని మేము అడుగుతున్నాం. గట్టి మీద తలపడితే నువ్వు నిలబడతావు, గట్టి మీద తలపెట్టకపోతే నువ్వు కూడా బీజేపీలో చేరిపోతావా? లేకుంటే ఈ లడ్డు సంగతి ఏమిటి, లడ్డులో నెయ్యి కల్తీ ఏమిటి, సనాతన ధర్మం ఏమిటి, రాత్రిపోలు ధార్మిక చర్చ ఏమిటి, హైందవ శంఖారావం ఏమిటి నీ గవర్నమెంట్లో అంటే ఏ వైపు పోతుంది? తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి సెక్యులరిజం వైపు నిలబడింది. హైదరాబాద్ లో ఘర్షణ లేకుండా చూసిందని ఒక రికార్డు ఉంది. అటువంటి చంద్రబాబు నాయుడు గారు సెక్యులర్ విధానాన్ని ద్రోహం చేసి బీజేపీలో వాళ్ళు ఏం డబ్బులు ఇస్తారు కానీ దానికోసం ఆశపడి ఈ రాష్ట్ర ప్రజానికాన్ని, రాష్ట్ర వ్యవస్థను నువ్వు వెనక మతం వాళ్ళని తాకట్టు పెడితే ఖబర్దార్, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు చూస్తూ ఊరుకోదు. సెక్యులర్ శక్తిని సమన్వయం చేసి పోరాడుతుంది. ఏ ప్రభుత్వం కావచ్చు, ప్రజల మధ్య ఐక్యత విచ్ఛిన్నం చేస్తే మాత్రం ఒప్పుకునే ప్రశ్న లేదు. వెంకయ్య గారు ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత. జక్కా వెంకన్న బాబ్రీ మసీద్ మీద దాడి జరిగినప్పుడు దేశవ్యాప్తంగా మత ఘర్షణలు వస్తే ఆయన స్వయంగా కర్ర చేకూరి మొత్తం వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అనేక ముస్లిం పేటల్లో రాత్రి నిలబడి ఎటువంటి పరిస్థితిలో ఏ ఒక్క పౌరుని దాడి జరిగినా వాళ్ళ మీద కాదు, ముందు మేము చేసుకుంటాం ఈ సంగతిని నిలబడిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రకంగా సెక్యులరిజం కోసం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర కేరళలో కానీ, బెంగాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఉన్నది. చంద్రబాబు నాయుడు ఎక్కడైనా సరే ఈ మతోన్మాద విష కౌగిలి నుంచి బయటపడితే మంచిది, కాకపోతే మాత్రం ప్రజలు క్షమించరు అనేసి చెబుతూ రాబోయే కాలంలో cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు చెప్పారు, సూపర్ 6 అమలు కోసం కానీ ఇతరత్ర అనేక డిమాండ్ల మీద కానీ cpm పార్టీ నిరంతరం ప్రజా ఉద్యమాల్లో కలిసి ఉండేటువంటి పార్టీ, నిరంతరం ప్రజా ఉద్యమాల నిర్మాణం లక్ష్యంగా కలిగి ఉండే పార్టీ, ప్రజలను సమీకరించి పోరాటాల ద్వారా ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి లక్ష్యం కోసం పోరాడేటువంటి పార్టీగా రాబోయే కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్స్ చేసేటువంటి పోరాటాలకు ప్రజలు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.